హాయ్ ఆల్, ఇప్పుడే ఒక ఫంక్షన్ నుంచి వస్తున్నానండి. Nellore లో చాలా ప్రతిష్టాకరమైన హరివిల్లు క్రియేషన్స్ వారి ఆ, ఉగాది పురస్కారాల కార్యక్రమం జరిగింది. నాకు కూడా ఆహ్వానం ఇచ్చారు వాళ్ళు. వెళ్ళి పాల్గొను పాల్గొని రావడం జరిగింది. దోర్నాల హరిబాబు గారు ఇరవై ఐదు కళాల కళా సంఘాల ప్రతినిధి అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు చాలా అద్భుతంగా చేశారు ఆ కార్యక్రమాన్ని. నిజంగా అమరావతి కృష్ణారెడ్డి గారిని మెచ్చుకోవాలి. పాత రోజుల్లో కళలను పోషించింది శ్రీకృష్ణదేవరాయలు అయితే ఆయన ఎలా కళలకి ప్రోత్సాహం ఇచ్చి పోషించారో ఆ విధంగా ఈ, Nellore లో ప్రస్తుతం అమరావతి కృష్ణారెడ్డి గారు ఆ, మరో శ్రీకృష్ణదేవరాయలాగా నా కళని చాలా నిస్వార్థంగా అద్భుతంగా పోషిస్తున్నారు, సహకారం అందిస్తున్నారు అందరికీ. వారికి మహామంత్రి ఆ, అప్పాజీలాగా మన హరివిల్లు క్రియేషన్స్ దోర్నాల హరిబాబు గారు ఆ, ఆ పాత్రని చాలా సమర్థవంతంగా పోషిస్తున్నారు. నిజంగా వాళ్ళిద్దరిని చూస్తుంటే పాత రోజుల్లో ఆ, శ్రీకృష్ణదేవరాయలు, అప్పాజీ ఈ- ఇలాగే ఉంటారా అనిపిస్తుంది. నిజంగా చాలా అద్భుతమైన కాంబినేషన్ వాళ్ళది. Nellore పేద కళాకారులని ఆదుకోవడం అయితేనేమి, ఆ, కళా కార్యక్రమాలని దగ్గరుండి నడిపించడం అయితేనేమి, ప్రోత్సహించడం అయితే, వెన్ను తట్టి మేము ఉన్నాం కానివ్వండి అని చెప్పి ప్రోత్సహించి చేయించడం అయితేనేమి, నిజంగా చాలా అద్భుతం. సూపర్ వాళ్ళు. నిజంగా వాళ్ళని అభినందించాల్సిందే. ఈ రోజుల్లో కళలు చాలా ఆ, ప్రోత్సాహం లేక అంతరించిపోతున్నాయి చాలా వరకు. వాటిని సమర్థవంతంగా మన హరికృష్ణారెడ్డి గారు, సారీ దోర్నాల హరిబాబు గారు, అమరావతి కృష్ణారెడ్డి గారు అమరావతి కృష్ణారెడ్డి గారు నిజంగా కారణ జన్మలను అని చెప్పుకోవచ్చు ఒక రకంగా. ఆయన హోటల్ బిజినెస్లో ఎప్పుడు చాలా తలమునకలై ఆ సమయం దొరక్క చాలా బిజీగా ఉంటారు ఆయన. నేను చూశాను, చిన్నప్పటి నుంచి కూడా నేను గమనిస్తున్నాను ఆయన్ని. హోటల్ అసోసియేషన్ రాష్ట్ర ప్రెసిడెంట్ కూడా ఆయన ప్రజెంట్. అన్ని బాధ్యతలుండి కూడా ఇరవై ఐదు కళా సంఘాలకి అధ్యక్షుడిగా ఉంటూ సమర్థవంతంగా ఆ పాత్రని పోషిస్తున్నారు. హ్యాట్స్ ఆఫ్, నిజంగా నైస్ ఆ విషయంలో. దానికి దోర్నాల హరిబాబు గారు చాలా చక్కగా సహకరిస్తూ ఎటువంటి మిస్మేనేజ్మెంట్ జరగకుండా, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎవరిని నొప్పించక తానవ్వక అందరినీ ప్రోత్సహిస్తూ ఆ, ముందుకు తీసుకెళ్తూ చాలా ఒక మంచి సహకారాన్ని అందిస్తూ ఆ, Nellore జిల్లా సింహ సింహపురికి ఒక మంచి పేరు, ఒక రకంగా కళలు అభివృద్ధి చెందడానికి వాళ్ళు ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ముందుకెళ్తున్నారు.
కళని పోషించడం చాలా గొప్ప విషయం. అది పూర్వజన్మ సుకృతం, అందరికీ రాదు అది. దేవుడు వాళ్ళని కళాకారుల కోసం పుట్టించారు అని నేను విశ్వసిస్తున్నాను. నిజంగా సూపర్ అండి వాళ్ళు, హ్యాట్స్ ఆఫ్, అద్భుతం. కళాకారులను ఆదుకునే విషయంలో వాళ్ళ పాత్ర చాలా అద్వితీయం. నాకు కళారంగంలోకి రావాలని ఆలోచన రాకముందు నుంచి కూడా నేను కృష్ణారెడ్డి గారి హోటల్లో వారి భోజనం, వాళ్ళ హోటల్లో పాత రోజుల నుంచి ఉండేది. నేను చిన్నప్పుడు, నేను టీనేజ్లో ఉన్నప్పటి నుంచి, కాలేజీలో ఉన్నప్పటి నుంచి కూడా అక్కడ భోజనాలకు వచ్చేవాళ్ళం. నాన్ వెజ్ అయితేనేమి, వెజిటేరియన్ అయితేనేమి ఎక్సలెంట్ సంగటి, తలకాయ కూర, వెజిటేరియన్లో రకరకాలు పాత రుచులు. వాళ్ళ అమ్మగారు స్వర్గీయ మాతాశ్రీ ఆమె కృష్ణారెడ్డి గారి అమ్మగారు భోజనం అంటే ఎంతో ప్రీతి. వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టాలంటే చాలా ఇష్టం ఆమెకి. మహాతల్లి ఆమె చాలా మంచి ఆవిడ. ఆవిడ కూడా కృష్ణారెడ్డి గారు ఆమె భావజాలాన్ని పుణికిపుచ్చుకొని పది మందికి భోజనం పెట్టడం అయితేనేమి, పది మందికి సహకరించడానికి అయితేనేమి ముందుండడంలో ఆయన వెనకం చేయరు ఎప్పుడు. నేనున్నాను, ఎస్ కానివ్వండి అంటారు. ఏదన్నా ఎవరన్నా వెళ్ళి సహకారం కావాలని అడిగితే నేను చిన్న చూసేవాడిని మొదటి నుంచి కూడా. నాకు కొన్ని అనుభవాలు ఉన్నాయి నా స్నేహితుల్లో, నా ఫ్రెండ్స్లో కొంతమందికి కూడా. బట్ నేను ఎప్పుడు ఆయనతో కళారంగం సంబంధించి నేను ఎప్పుడు ఇంటరాక్ట్ అవ్వలేదు. కానీ ఆయన హోటల్కి ఒక కస్టమర్గా అయితే మాత్రం నేను చిన్నప్పటి నుంచి మంచి కస్టమర్ ఆయనకి. నేను నా స్నేహితులు అతి పనిగా కోట నుంచి వచ్చి ఇక్కడ భోంచేసి వెళ్ళేవాళ్ళం సినిమా చూసి Nellore లో నర్తకి థియేటర్లో కానీ, మన కృష్ణ కావేరి కళ్యాణ్ ఇప్పుడు ఎస్ టూ అంటున్నారు దాన్ని, హోటల్లో మధ్యాహ్నం ఖచ్చితంగా సినిమా చూసి అక్కడ భోంచేసిపోతే కానీ మాకు తృప్తి ఉండేది కాదనమాట. ఒక మంచి మెమరీస్ నాకు అవన్నీ. ఈరోజు నాకు ఇప్పుడు కళారంగం మీద చాలా ఆసక్తి చిన్న మనసులో ఉండింది, అది నాకు బయట రాలేదు పూర్తిగా. ఈ మధ్యకాలంలో నాకు అది చెయ్యాలా చేయాలన్న కోరిక తపన తపనలాగా స్టార్ట్ అయిపోయింది, చేయాలని ఏదో ఒకటి కళారంగంలో ఉండాలి అని. వచ్చినప్పుడు ఫస్ట్ నాకు గుర్తొచ్చింది కృష్ణారెడ్డి గారు, హరిబాబు గారే. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సహకారం అందిస్తానని చెప్పారు. మంచి వ్యక్తులు వాళ్ళు. నిజంగా కళల్ని నేను టౌన్ హాల్లో వాళ్ళ కార్యక్రమాలు జరుగుతుంటే అప్పుడప్పుడు టైంపాస్గా చూడడానికి వెళ్ళేవాడిని. టౌన్ టౌన్ హాల్లో కార్యక్రమాలు జరుగుతుంటే చూడడం అనేది నాకు ఒక హాబీ అప్పుడప్పుడు. మరి Nellore కు వచ్చిన తర్వాత నుంచి అయితే రెగ్యులర్గా వెళ్ళి చూస్తూ ఉండేవాడిని. ఏదో కార్యక్రమాలు జరుగుతుంటాయి ఇక్కడ, మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు. అందులో హరిబాబు గారు వాళ్ళు ఇరవై ఐదు కళా సంఘాల వారికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతుంటే అమరావతి అమరావతి కృష్ణారెడ్డి గారు అయితేనేమి, హరిబాబు గారైనా వచ్చి దగ్గరుండి నడిపిస్తూ అవన్నీ చేస్తుంటే చాలా ముచ్చటేసేది నాకు చూస్తూ.
ఈరోజు నాకు చాలా తృప్తిగా ఉంది, హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది. నేను కూడా వెళ్ళి వాళ్ళ ఆహ్వానం మేరకు చూడడం, నాకు వారి సహకారం ఉంటుంది భవిష్యత్తులో అనుకుంటున్నాను, భావిస్తున్నాను. నిజంగా వాళ్ళందరికీ సహకరిస్తారు వాళ్ళు. అమరావతి కృష్ణారెడ్డి గారికి అయితే ఆయన చేతికి చేతికి ఎముకే ఉండదు. సహ సహాయం చేయాలంటే చకచక చేసేస్తారు అంతే, ముందు ఆయనకు ఆలోచించరు. అంత మంచి వ్యక్తి. కళారంగాల వారికి చెయ్యాలంటే చాలా ఇష్టంతో ఉంటారు ఆయన. వాళ్ళ వాళ్ళని ఏదన్నా సహకరించాలి, వాళ్ళకి ఏదన్నా ముందుకు ముందుకు తీసుకెళ్ళాలి వాళ్ళని అని ఆయన కళల మీద ఉన్న అభిరుచి మక్కువ చాలా గొప్పది. Thank you Amaravati Krishna Reddy గారు, దోర్నాల హరిబాబు గారు, మీ మంచి కార్యక్రమం చేశారు ఈరోజు. నా మనసుకు చాలా తృప్తి కలిగింది, చూశాను కార్యక్రమాన్ని దగ్గరుండి. Thank you. మీరు ఇలాగే ఎప్పుడు అందరికీ సహకరిస్తూ కళారంగాలను ముందుకు తీసుకెళ్లాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ thank you, thank you, thank you అండి.